Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే డే 30 అనమాట నా weight loss జర్నీలో. సో ఈ రోజు కూడా యాజ్ యూజువల్ మార్నింగ్ 7:30కి లేచాను. లేచిన తర్వాత హాఫ్ లీటర్ వాటర్ అయితే తాగేసాను అనమాట. బట్ వాకింగ్ చేయలేదు, వర్కౌట్ చేయలేదు. అండ్ ఇప్పుడు టైం ఏంటంటే 9:30 అవుతుంది. ఆఫీస్ కనెక్ట్ అయిపోయాను. అండ్ చియా సీడ్స్ డ్రింక్ అయితే తాగుతున్నాను అనమాట. చూసారు కదా, ఈ గ్లాస్ ఆఫ్ ఇంత గ్లాస్తో తాగుతున్నాను, 100 ml ఉంటుంది. సో అండ్ ఈ రోజు ఇంకోటి ఈ చియా సీడ్స్ గురించి ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, అసలు weight loss అంటేనే మనం క్యాలరీ ఇంటేక్ తగ్గించాలి కదా. సో నేను 2 స్పూన్స్ అట్లా వేసుకొని తాగేసేదాన్ని అనమాట చియా సీడ్స్. సో ఈ రోజు చూస్తే ఏంటంటే 100 గ్రామ్స్ ఆఫ్ చియా సీడ్స్లో 486 క్యాలరీస్ ఉంటాయంట. సో 100 గ్రామ్స్ అంటే నేను 2 స్పూన్స్ అంటే 30 గ్రామ్స్ దాకా తినేస్తా ఉన్నాను, లైక్ వాటర్లో కలుపుకొని. సో ఈ రోజు నుంచి ఏం చేస్తున్నానంటే జస్ట్ ఒక స్పూన్ మాత్రమే తీసుకుంటున్నాను అనమాట. అంటే 10 grams of chia సీడ్స్లోకి 100 ml water కలుపుకుని తాగుతున్నాను. అండ్ క్యాలరీస్ తగ్గించాలనుకున్నాను కాబట్టి దీంట్లో హనీ కూడా కలపట్లేదు, నిమ్మకాయ కూడా కలపట్లేదు, just hot water, chia seeds ఇవి మాత్రమే తాగుతున్నాను అనమాట. సో ఈ ఒక్క చేంజ్ చేస్తున్నాను, ఎందుకంటే క్యాలరీస్ తగ్గించుకోవాలి కాబట్టి. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి 9:30కి డ్రింక్ తాగేస్తున్నాను. ఇంకా లంచ్ టైంలో కలుస్తా. సో ఇక finally most important time eating time అనమాట. ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైము 1 o'clock అవుతుంది అనమాట లంచ్ టైము. లంచ్కి ఏం చేస్తున్నానంటే, ఇక మా ఇంట్లో ఈరోజు ఏం కుక్ చేయలేదు మా అమ్మ. పొద్దున బ్రేక్ఫాస్ట్ ఉప్మానే ఉంది, సో అదే తీసుకున్నాను అనమాట. బట్ అది కూడా మెజర్మెంట్స్లోనే తీసుకున్నాను. 1 కప్ ఉప్మా అండ్ వెజ్జీస్, పెరుగు అండ్ పచ్చడి. సో మీరు కూడా చూసేయండి నా లంచ్ ఏంటని. సో డే 30 నా లంచ్ ఏంటంటే ఉప్మా ఒక కప్పు, అది కూడా మెజర్మెంట్స్లో తీసుకున్నాను, పెరుగు అండ్ క్యారెట్స్, దొండకాయ పచ్చడి అండ్ కొద్దిగా నాకు ఇష్టమైన లెమన్ పికిల్ అనమాట, నిమ్మకాయ ఊరగాయ. సో యాజ్ యూజువల్ 1 o'clockకి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను అనమాట. ఇందాక చూపించాను కదా, ఉప్మా తింటున్నాను. ఉప్మా అండ్ నిమ్మకాయ ఊరగాయ చాలా మంచి కాంబినేషన్ అనమాట. సో ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఉప్మా విత్ లైమ్ పికిల్ అసలు అదిరిపోతుంది కాంబినేషన్. సో యాజ్ యూజువల్ correct టైంకి అయితే 1 o'clockకి ఫినిష్ చేస్తున్నాను లంచ్. అండ్ నేను ముందు వీడియోస్లో కూడా చెప్పినట్లే కాఫీ అయితే తాగట్లేదు, చాలా రోజులు అయిపోయింది. Like last couple of weeks నుంచి అయితే తాగట్లేదు కాఫీ. సో ఈ రోజు కూడా తాగకుండా ఉంటానా లేదా అనేది చూద్దాము. ఒకవేళ కాఫీ తాగితే కాఫీ టైంలో కలుస్తాను, లేకపోతే డిన్నర్ టైంలో కలుస్తాను. సో ఇక టైం 5 అవుతుంది అనమాట. లాస్ట్ 2 వీక్స్ నుంచి అయితే కాఫీ తాగలేదు, బట్ ఈ రోజు చాలా హెడేక్గా ఉంది, ఇంకా తాగకపోతే అవ్వదని జస్ట్ ఒక హాఫ్ కప్ తీసుకున్నాను అనమాట. సో హాఫ్ కప్ కాఫీ తాగుతున్నాను 5 o'clockకి.
సో ఫైనలీ టైం 7 అవుతుంది అనమాట, డిన్నర్ టైమ్. ఇంకా ఈరోజు నా డిన్నర్ ఏంటంటే, ఇంట్లో చేసిందే తింటానని చెప్పా కదా, చపాతి. ఈరోజు కూడా చపాతి తినట్లేదు, రైసే, పులావ్ అనమాట, వెజ్ పులావ్ నేనే చేశాను. అండ్ అది ఒక కప్ తీసుకున్నాను. అండ్ పెరుగు పచ్చడి ఒక కప్పు అండ్ ఆనియన్స్. సో మీరు కూడా చూసేయండి నా డిన్నర్ ఏంటని 30th day. So 30th day నా డిన్నర్ ఏంటంటే ఒక cup veg pulao and raita and onions. ఇదనమాట నా డిన్నర్. సో యాజ్ యూజువల్ 7 ఓ క్లాక్కి డిన్నర్ అయితే ఫినిష్ చేస్తున్నాను అనమాట. బట్ వాకింగ్ చేయలేదు, వర్కౌట్ చేయలేదు ఈరోజు. ఇంకా డిన్నర్ తర్వాత వాకింగ్ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇవాళ వీడియో అయితే ఇది. నా weight loss జర్నీలో 30th day routine మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching. So time 9:10 అవుతోంది. ఇండోర్ వాక్ సెట్ చేశాను, చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వాక్ చేస్తాను. సో 1 అవర్ వాక్ చేశాను, చూస్తున్నారు కదా, 3.4 కిలోమీటర్స్ వాక్ చేశాను సక్సెస్ఫుల్గా. 200 క్యాలరీస్ అయితే బర్న్ చేశాను అనమాట ఈరోజు. సో ఈరోజు హ్యాపీగా పడుకోవచ్చు.